Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అయితే విడుదలైతే చేస్తుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 7500 రూపాయలు రెడీ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ రోజు కనుక డేట్ చూసుకుంటే మనకైతే 15వ తారీఖు నవంబర్ రోజున శుక్రవారం రోజు మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa నిధులైతే రైతుల ఖాతాలు అయితే జమ చేస్తున్నారండి. సో మొత్తంగా ఎన్ని ఎకరాలు అయితే మనకి rythu bharosa డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి రైతుల ఖాతాలో, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. అలాగే చాలామంది రైతన్నలు ఏమడుగుతున్నారంటే ఈసారి ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకు కూడా rythu bharosa వస్తుందా లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి కూడా లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తంగా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అన్నీ అయితే మాట్లాడుకుందాం. అసలు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది రైతన్నలు మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే డైరెక్ట్గా మీకైతే నోటిఫికేషన్ ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీకు వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను, ఓకేనా. సో చిన్నగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa డబ్బులు అయితే జూలై మంత్లో రావాల్సిన డబ్బు అనేది మనకైతే ఇప్పుడైతే విడుదలైతే చేస్తుందండి. ఈసారి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 7500 రూపాయలు విడుదలైతే చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకైతే ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఎన్ని ఎకరాల వరకు అయితే ఇస్తున్నారంటే ముందుగా వచ్చేసి ఒక విడత, దాని తర్వాత రెండో విడతగా మొత్తంగా 15 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa నిధులు అయితే వస్తున్నాయట. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఎలక్షన్ ముందు ఏదైతే హామీ అయితే ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకైతే, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుడు హామీ ఇచ్చిన విధంగా కౌలు రైతులు కూడా గతంలో అయితే ఇస్తామని చెప్పారు. సో వాళ్ళు కూడా ఆశతో ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ఈసారి పంట పెట్టుబడి సాయం కింద చాలా వరకు అయితే పంటలు అయితే నష్టపోయారు కాబట్టి ఆ పంట పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులైనా వచ్చితే కొంచెం బాగుండేదని చాలామంది రైతన్నలు ఆలోచిస్తున్నారు. దీనిపైన వచ్చేసి ప్రభుత్వం కూడా మంచిగా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో వానాకాలం సీజన్ సంబంధించిన మేబీ రావచ్చు రాకపోవచ్చు, కానీ ఏదైతే యాసంగి పంట అయితే వస్తుందో అది వచ్చేసి మాత్రం కంపల్సరీగా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా rythu bharosa డబ్బులు అయితే ఇస్తారట. అది కూడా 5 ఎకరాల లోపు ఉన్న రైతులకే కౌలు రైతులకు సంబంధించిన rythu bharosa డబ్బులు అయితే ఇస్తారు. అదేవిధంగా ఈ rythu bharosa డబ్బులు అనేది ఈ నెల 27వ తారీఖు నుంచి ప్రారంభించిన తర్వాత డిసెంబర్ 9వ తారీఖు 10వ తారీఖు వరకు కంప్లీట్గా పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఉన్న రైతన్నలకైతే హామీ ప్రకారంగా జమ చేస్తారట రైతుల ఖాతాలో. సో మనకైతే 27వ తారీఖు వరకు వెయిట్ చేయండి. అలాగే డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. Thank you.